ముందుగా మన ఇంటి వంటకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను చూపించబోయేది జీలకర్ర, సోంపు, ధనియాలు, వాము, శొంఠితో పొడి చేసుకోవటం ఎలాగో మీకు చూపిస్తాను. ఈ పొడి చేయటం దీనికి ఉన్న కారణం, ముఖ్య కారణం మన గ్యాస్ సమస్య. అందరికీ గ్యాస్ సమస్య ఉంది కాబట్టి ఈ గ్యాస్ను తగ్గించే ఔషధ గుణాలు వీటిలో అన్నిటిలో కూడా పుష్కలంగా ఉన్నాయి. ప్రతి ఒక్క చిన్నదానికి ట్యాబ్లెట్స్ వాడుతున్నాము. ఆ విధంగా కాకుండా కనీసం మనం కూడా కొంచెం ట్రై చేసి చూద్దాం, మందుల మీద ఆధారపడకుండా. ఇప్పుడు ఇది మీకు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ జీలకర్రలో జీర్ణక్రియ మెరుగుపరిచే ఔషధ గుణం ఉంది, పేగుల్ని శుద్ధి చేసే ఫైబర్ ఉంది, ఉబ్బరాన్ని తగ్గించే గుణము కూడా ఉంది. సోంపులో నోటి దుర్వాసన పోగొట్టే ఒక సువాసన ఉన్నది దీంట్లో. అలాగే జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది, ఫైబర్ కూడా దీంట్లో ఉంటుంది. ఇది కడుపు ఉబ్బరాన్ని తగ్గిస్తుంది, గ్యాస్ సమస్య రాకుండా తగ్గిస్తుంది. ధనియాలు అనేది చల్లబరుస్తుంది. అలాగే సొంటి, సొంటిని మనము అతిగా వాడకూడదు. పేగుల్లో ఉన్న మలినాన్ని అంతటిని తొలగించేది ఈ సొంటి. తప్పకుండా ఇవన్నీ కూడా మనం ట్రై చేయాలో, ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇంట్లో చెమ్మ అంతా పోయే వరకు వేయించుకోవాలి. ఎందుకంటే మనము ఇది నిల్వ చేసుకుంటున్నాం కాబట్టి దాంట్లో చెమ్మ ఉన్నప్పుడు వెంటనే పాడవుతుంది అనమాట. వాము కూడా వేయించుకుందాం. జీలకర్ర, ధనియాలు, సోంపు మూడు ఈక్వల్గా తీసుకున్న దాని మీద వాము తగ్గించి తీసుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది. పదార్థాలను బట్టి క్వాంటిటీ మార్చుకోవాలి. ఇది కడుపు నొప్పికి, కడుపు నొప్పి ఎందుకు వస్తుందండి? మన కడుపులో కొంచెం హెవీగా ఏదన్నా తిన్నప్పుడు అది పులిసి గ్యాస్ ఫామ్ అవుతుంది. అదే కడుపు నొప్పి కింద మనకి అరుగుదల లేక కడుపు నొప్పి వస్తుంది. కాబట్టి అలాంటి కడుపు నొప్పికి పూర్వం ఏం చేసేవారు, వాము ఘాటు తయారు చేసి పిల్లలకి కానీ పెద్దవాళ్ళు కానీ తాగేవారు. అలా వాము ఘాటు చేసుకుని తాగిన తర్వాత ఆ కడుపు నొప్పి ఉపశమనం కలిగించేది అనమాట. జీలకర్ర కూడా వేయించుకుందాం. జీలకర్ర జీర్ణశక్తిని పెంపొందించడమే కాదు, శరీరాన్ని చల్లబరుస్తుంది. ఇట్లా ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల లోపల ఉన్న మలినాన్ని బయటికి పంపిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. చాలా విధాలుగా ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి మనం ఉదయాన్నే పరగడుపున వాడటం వల్ల మన పేగులను శుద్ధి చేస్తుంది. దీంట్లో కూడా పచ్చిపోయేదాకా వేయించుకోవాలి. ఎందుకంటే ఈ పచ్చిదనం అది ఉన్నప్పుడు ఏది కూడా వస్తువు నిల్వ ఎక్కువ రోజులు ఉండదన్నమాట. ఇలా దోరగా బ్రౌనిష్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకుని ధనియాలను కూడా వేపుకుందాం. మెయిన్ చల్లదనానికే కాదండి, దాహాన్ని కూడా అరికడుతుంది. వైరల్ ఫీవర్లు కానీ ఫీవర్ కానీ ఇలాంటి ఫీవర్ వచ్చినప్పుడు ఏం చేస్తాం, దాహం ఎక్కువ వేస్తుందని చెప్పి పూర్వం ఇలాగా మంచినీళ్ళు తాగనిచ్చేవారు కాదండి. ఈ ధనియాల్ని నోట్లో వేసుకొని నవలమనేవారు. అలా దాంట్లో వచ్చిన లాలాజలం వల్ల దాహం అనేది అరికట్టేది. పెద్దలు వాడినవి మనకి మన మేలు కొరకు ఈరోజు ఈ విధంగా మనల్ని తయారు చేసుకోమని చూపించారనమాట. జీర్ణ వ్యవస్థకి పనిచేసేది కాబట్టి దీన్ని కూడా దీంట్లో కలుపుకుంటున్నాం. సొంటిని ఇలాగా కాల్చుకొని మనం తీసుకోవాలి. సొంటిని ఇలా కాల్చి తీసుకోవడం వల్ల కడుపు ఉబ్బరం తగ్గేస్తుంది, తర్వాత పేగుల్ని శుద్ధిపరుస్తుంది. మామూలుగా వచ్చే వైరల్ ఫీవర్లే కాదు, నార్మల్ ఫీవర్లన్నా సరే, ఏ ఫీవర్ అయినా సరే, జ్వరానికి, జలుబుకి, దగ్గుకి ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా కడుపులో ఉన్న కఫాన్ని కొట్టేసేసి మనకి జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది. కాబట్టి ఇలా మనం దీన్ని కాల్చుకొని తీసుకోవాలన్నమాట. వాళ్ళు చెప్పింది ఏది కూడా మనం తీసి పారేయటానికి లేదు. పెద్దలు చెప్పిన మాట సద్దన్నం మూట అని మనకి సామెత ఉందిగా కూడా పెద్దవాళ్ళు చెప్పిన మాటలు ఎంతో మంచిది, చల్లదనం లాంటిది అనమాట. ఇవన్నీ వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో ఒక్కొక్కటిగా వేసుకొని పౌడర్ చేసుకుందాం. నేను మిక్సీ జార్ శుభ్రంగా తడి లేకుండా పొడి పొడిగా ఉండించుకోవటం చాలా మంచిది. చెమ్మకి ఈ పౌడర్ పాడైపోతుంది అనమాట. కాబట్టి తడి లేకుండా చూసుకోండి. ఒక్కొక్కటి మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మిగతాది మీకు చెప్తాను. ఇప్పుడు ఈ నాలుగు కూడా ఇలా పౌడర్లు చేసుకొని పెట్టుకున్నాం కదా, సోంపు, ధనియాలు, జీలకర్ర, వాము ఇలా కాల్చుకొని పక్కన పెట్టుకొని దాన్ని శుభ్రంగా పైన ఉన్నదంతా తుడిచి వేసుకున్నాం. వీటిల్ని ఈ కొంచెం చితక్కొట్టి పౌడర్ చేసుకోవాలన్నమాట. అన్నిటినీ కూడా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ ఐదు పొడులు కలిపి స్టోరేజ్ చేసుకునే విధానంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దాంట్లో చెమ్మ కానీ అలాంటిది ఏమీ లేకుండా చూసుకోవాలన్నమాట. వీటిలో కూడా తప్పకుండా స్టోరేజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే గాలి దీనికి లోపలికి వెళ్ళదు కాబట్టి. అన్నిటినీ ఈ సొంటి పొడిని కూడా ఇప్పుడు వీటన్నిటిని ఈ బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు ఆ పౌడర్ ఎలా వాడాలనేది మీకు చూపిస్తాను. లైట్ గోరెచ్చగా అవి దాకా వేడి చేసుకుందాం. ఇలా సరిపోతుంది. ఇలా తీసుకొని మీరు వేసుకొని ఇలా కలుపుకొని దీన్ని నైటు మనం పడుకునే ముందు ఇలా గోరువెచ్చని నీళ్ళలో ఈ పౌడర్ కలిపేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న ఈ నీటిని ఉదయాన్నే మనము బ్రష్ చేసుకున్న వెంటనే ఈ నీటిని వడకట్టుకొని ఆ వాటర్ని మనం తాగాలి. అలా తాగినప్పుడు మనలో ఉన్న ఆ జీర్ణ వ్యవస్థ చక్కగా బాగుపడి గ్యాస్ ట్రబుల్ అనేది రాకుండా ఉంటుంది. కాబట్టి ఇలా నైట్ అంతా ఉంచండి. ఉంచి పొద్దున్నే వడపోసుకొని ఈ నీటిని తాగండి.